నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం చేసిన అంటే గతంలో చేసిన వీడియోస్ చూసి ఇన్వెస్టర్స్ స్పందించడం జరిగింది సార్. అదే చాలా పెద్ద విషయం. ఆ స్పందించడం కూడా ఏంటి అంటే బిల్డర్ రేట్స్ కంటే సరసమైన ధరలకి వాళ్ళు ఫ్లాట్స్ కొనడం జరిగింది. అది కూడా స్కైలార్క్లో.
ఓ స్కైలార్క్ అభినందన.
ఎస్ సార్, స్కైలార్క్ abhinandana one ప్రాజెక్ట్లో సరసమైన ధరలకు వాళ్ళు కొనడం జరిగింది.
Oh wonderful,
వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు sir.
very nice, very nice,
ఆ, దాని గురించి తెలియని వాళ్ళకి మీరు ఒకసారి క్లియర్గా చెప్పండి సార్.
వెరీ గుడ్ అమ్మా, చాలా మంచిది. ఎందుకంటే ఆ ప్రాజెక్టు నేను ఒక ఆరు నెలల క్రితం వెళ్ళటం జరిగింది.
హ్మ్.
ఆరు నెలల క్రితం వెళ్ళాను, ఆ ప్రాజెక్ట్ చూడటం జరిగింది అనమాట. అది చాలా బాగుంది. దానికి State Bank of India first మనం ఎప్పుడు బ్యాంక్ అప్రూవల్ ఉందా లేదా అని అడుగుతుంటారు.
హ్మ్.
అలా ఎస్బీఐ అప్రూవల్, ఐసిఐసిఐ అప్రూవల్, అలా వేరియస్ బ్యాంక్స్ అప్రూవల్ కూడా ఉంది.
హ్మ్.
అండ్ బాగా నచ్చింది ఏంటంటే అక్కడ తారతమ్యాలు తక్కువగా ఉండటానికి అవకాశం ఉంది. అందులో ఉండే వాళ్ళకి కమ్యూనిటీ లివింగ్ ఫీలింగ్ రావాలి కదా.
ఓకే. అవును సార్, ఖచ్చితంగా.
మనకిప్పుడు చాలా రిచ్, మనం అన్న not so rich, ఇంకా బిలో వాళ్ళు, ఇలా ఉన్నప్పుడు పిల్లల్లో మనకి ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
పిల్లలంతా ఆడుకుంటారు, కమ్యూనిటీలో తిరుగుతూ ఉంటారు, వాళ్ళంతా చేస్తుంటారు, మన ఉద్యోగాలకు వెళ్ళిపోతాం, కానీ వాళ్ళు అక్కడే ఉంటారు కదా, వాళ్ళు కలుస్తారు కదా, వాళ్ళల్లో ఒక న్యూనత భావం ఉంటుంది అన్నమాట.
అవును సార్. ఓకే.
పిల్లల్లో అది డెవలప్ అవుతుంది. అలా లేకుండా ఇక్కడ అన్నీ కూడా three B H K flats.
Okay.
That's wonderful concept.
అన్నీ త్రీ బిహెచ్కేనా sir?
అన్నీ three B H K.
Okay, nice.
And ఆ త్రీ బిహెచ్కే కూడా మరీ పెద్ద రేంజ్ కాకుండా థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నుంచి somewhere two thousand five hundred దాకా ఉన్నాయి.
ఓకే.
పెద్ద డిఫరెన్స్ లేదు.
ఓకే.
అది అది చాలా బ్యూటిఫుల్గా నాకు నచ్చినటువంటి, అంటే మీరు అడిగారు ఫస్ట్ నచ్చింది ఈ పాయింట్ అనమాట.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు పెద్ద ప్రాజెక్ట్స్లో మనం వెళ్ళిపోతుంటాం, చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, రెండు వేల ఫ్లాట్స్ ఉన్నాయి, థౌజండ్ ప్లస్ ఫ్లాట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇలాంటి ఫ్లాట్స్లో ఉన్నప్పుడు అక్కడ క్లబ్ హౌస్ ఉంటుంది.
ఓకే.
కానీ అక్కడ క్లబ్ హౌస్ మనం బుక్ చేసుకోవాలంటే అట్లీస్ట్ ఒక ఆరు నెలల ముందర మనం ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే అంతమంది ఉన్నారు కదా ఆ క్లబ్ హౌస్, మరి ఇంతమందికి అదే క్లబ్ హౌస్.
అవును సార్. ఓకే.
ఇక్కడ అలా కాకుండా లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ ఉన్నాయి.
ఓకే.
మూడు టవర్సే ఉన్నాయి, లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ ఉన్నాయి, టెన్ ఫ్లోర్సే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు అర్థమైంది పాయింట్?
అంటే ఈ ఇవి ఎలా కొంటారు సార్? ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వా? లేకపోతే ఇన్వెస్ట్మెంట్ అసలు కట్టేటప్పుడే ఎవరైనా చెప్తా చెప్తే తెలుస్తుందా? వాళ్ళు వస్తారా? లేకపోతే బిడ్డింగ్ ఉంటుందా? అంటే కొంతమందికి అసలు ప్రాసెస్సే తెలియదు సార్.
కరెక్ట్,
చాలామంది ఏమనుకుంటారు అంటే అరే ఫ్లాట్స్ పడుతున్నాయంటారు, ఎవరు వెళ్తారు, కొనేసుకుంటారు, అప్పుడు మేము కట్టించేసుకున్నామంటారు, అసలు ఎలా వెళ్ళాలి అనే వాళ్ళకి ఒక ఆన్సర్ ఇవ్వండి సార్.
కరెక్ట్. మనం ఏంటంటే ఫస్ట్ థింగ్, వీళ్ళంతా ఎవరైతే ఇన్వెస్టర్స్ మీరు చెప్పారో వాళ్ళు మనం మాట్లాడడం జరిగింది, స్టూడియోకి వచ్చారు, వాళ్ళు చూసాము, మనం బ్రోచర్ చూసాము, వీళ్ళ అక్కడ ఫిజికల్గా కూడా వాళ్ళు ఫోటోలు అక్కడ అట్ సైట్ తీసుకున్న ఫోటోలు కూడా మనకి చూడటం జరిగింది, మనం అక్కడికి వెళ్ళటం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఏమిటంటే అంటే వీళ్ళంతా కూడా నాలుగేళ్ల క్రితం
హ్మ్. Okay sir.
అక్కడ ఆ ప్రమోటర్ మీద, ఆ బిల్డర్ మీద నమ్మకంతో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు.
ఓకే సార్. ఇప్పుడు అర్థమైంది అది పాయింట్.
ఆ రోజు ల్యాండ్ తప్ప ఏమీ లేదు, అప్రూవల్స్ లేవు, Only land.
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
కానీ వీళ్ళంతా కూడా ఆయన మీద నమ్మకంతో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు.
ఓకే.
ఆ ఇన్వెస్ట్ చేసింది కాబట్టి వీళ్ళకి, నేను గతంలో మనం అనుకున్నాం కొన్ని కోట్ల రూపాయలు ఇస్తారని, ఈ గ్రూప్ అంతా కలిసి వాళ్ళకి ఆయనకి సపోర్ట్ చేశారు.
హ్మ్. Okay sir.
So అప్పుడు ఆయన ఏం చేశాడంటే వీళ్ళకి ఈ అలాట్ చేశాడనమాట, ఈ ఫ్లాట్స్ అన్నీ మీవి అని అప్రూవల్ వచ్చాక ఈ అగ్రిమెంట్ కూడా ఉంది.
ఓకే. Okay sir.
ఆ అగ్రిమెంటే ఉండటం కాకుండా ఇప్పుడు వీళ్ళకి సర్వాధికారాలు ఇస్తూ ఆయన వైపు నుంచే, ఆయనే బిల్డరే, ఎందుకంటే మనం రిస్క్ ఉండకూడదు, మనం చెప్పాము ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేయాలి, బిల్డర్ దగ్గర నుంచే మళ్ళీ మనకి అప్రూవల్ తెచ్చుకుంటే మనకి ఇంకా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
ఏ స్టేజ్ దాకా కంప్లీట్ అయిందో ఆ స్టేజ్ దాకానే బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారు, అక్కడ దాకానే మనం డిస్పర్స్ చేయించుకోవాలి.
ఓకే.
ఆ విధంగా కూడా ఒప్పుకున్నాడు అనమాట ఆయన.
Okay sir.
So కాబట్టి ఇప్పుడు మనకి ఏంటంటే ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళకి బ్యాంకులోనూ వస్తుంది, ఏ లోన్ ఏ బ్యాంక్ నుంచి కావాలంటే ఆ బ్యాంక్ నుంచి లోన్ వస్తుంది.
ఓకే. హ్మ్. Okay sir.
ఓకేనా? ఇన్ కేస్ వాళ్ళు ఎక్కడ తెచ్చుకోలేము అంటే ఏమన్నా అంటే డోర్ స్టెప్ సర్వీస్ మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనం ఇంటిమేట్ చేయొచ్చు, వాళ్ళు వచ్చి డోర్ స్టెప్ సర్వీస్ ఇస్తారు. ఆ విధంగా మనం ఈ ప్రాజెక్ట్లో తీసుకునే వాళ్ళకి ఆ విధమైనటువంటి సదుపాయం ఉంది.
Okay. Okay sir.
okay, ఇదే కాక ఇప్పుడు మీరు అడిగింది ఏంటి, ఆ పర్టికులర్ దానికి ఇన్వెస్టర్స్ ఎలా వచ్చారంటే ఆ ఇన్వెస్టర్స్ అంతా అలా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు అనమాట. నాలుగేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు వీళ్ళు మళ్ళా వీళ్ళంతా వెళ్ళిపోయి ఈ గ్రూప్ మళ్ళీ ఇంకో గ్రూప్ తోటి ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్. Okay. Okay sir.
అందువల్ల they want to exit. ఇది ఇంకా ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.
Okay. ఓకే.
ఇంకెంతకాలం పెట్టుకుంటారు, ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు, ఇంకో దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్.
అందువల్ల మనము లాస్ట్ టైం చెప్పుకున్నాం కాబట్టి ఇది ఒక ఫస్ట్ టైం డిజిటల్ మీడియాలో, డిజిటల్ ఛానల్స్లో ఇప్పటిదాకా ఎవరు చెయ్యనటువంటి పని ఇది. ఈ ప్రక్రియ చేశారా?
ఓకే. లేదు సార్.
మీరు విన్నారా?
లేదు సార్.
లేదు, మీరు ఊహించలేదు కూడా.
అవును సార్.
అలాంటిది మనము ఇక్కడ అనుకోవటం, మళ్ళీ స్పందించటం, మనం టేకప్ చేయడానికి సంసిద్ధులవటం, వాళ్ళందరూ ఎందుకంటే మన వ్యూయర్స్ అందరూ కూడా బెనిఫిట్ అవుతారు. వీళ్ళు చూసిన పది మందికి చెప్తారు, ఆ కొత్త వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. అలాగా అది ఫాస్ట్ గ్రోయింగ్ ఏరియా. జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఎక్కడికి, మన కొల్లూరు ఎగ్జిట్కి, అంటే అంత దగ్గరగా ఉంది.
ఓకే సార్.
మనం అనుకున్నటువంటి ఓఆర్ఆర్కి ఎంత దగ్గరగా ఉంది.
హ్మ్.
ఓఆర్ఆర్కి వచ్చేసామనుకోండి థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్లో you are in Shamshabad airport. Gachibowli five fifteen మినిట్స్లో వచ్చేస్తాం.
ఓకే.
ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ టెన్ మినిట్స్లో వచ్చేస్తాం. మనకి వర్క్ ప్లేసెస్ అవే. రాబోయే కోకాపేటలో కూడా అంతే ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తారు.
ఓకే.
సో అందువల్ల సామాన్య మానవుడికి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, రిటైర్డ్ పీపుల్కి రిటైర్డ్ పీపుల్ ఎందుకు లాస్ట్ టైం కూడా ఏదో వీడియో చెప్పుకున్నాం, ఆ పొల్యూషన్లో బతకడం ఎందుకు, చక్కగా వెళ్ళి మనం ఒక అవుట్స్కట్స్లో వితిన్ ప్రాక్సిమిటీ అన్నీ ఉండేలాగా ఒక దగ్గర ఉంటే బాగుంటుందని అనుకున్నాం.
అవును sir.
ఆ విధంగా డెవలప్ అవుతున్న ఏరియాలో వెలిముల అనే ప్లేస్లో ఇలాంటి ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి నా ఉద్దేశంలో మన వ్యూయర్స్ అందరూ కూడా అదృష్టవంతులు కదా.
Okay. <laughs> Okay sir. Right sir.
ఎందుకంటే మన చెప్పుకున్న ఆ లెక్కలుగానే కనీసంలో కనీసం వీళ్ళంతా కూడా త్రీ హండ్రెడ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే వీళ్ళు బిల్డర్ రేటు కంటే తక్కువ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. బిల్డర్ దగ్గర లిమిటెడ్ స్టాక్ అంతే, ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది కాబట్టి ఆయన షేర్ ఆయన అమ్మేసుకున్నాడు.
ఓకే.
బిల్డరు ఆయనకు వచ్చేవన్నీ ఆయన అమ్మేసుకున్నాడు. ఇంకా ఆయన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
ఓకే.
కానీ వీళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయి కాబట్టి, వీళ్ళ దగ్గర అన్ని ఫ్లోర్స్లో ఉన్నాయి కాబట్టి మరి Choice ఉంది ఇక్కడ.
Okay. Okay sir.
ఇన్వెస్టర్కి చాయిస్ ఉంది, ఏది for choosing the flat of each choice.
Okay.
ఇంత ఏ ఫేసింగ్ కావాలి, ఏది కావాలి, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఓకే.
అంతా మీరు మామూలుగా అంతేనా, అవన్నీ ఉంటూ అన్నీ మనకు కావాల్సిన చాయిస్ ఉంటూ ఒక కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీలో సెపరేట్ క్లబ్ హౌస్ ఉంటూ లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ ఉంటూ అన్నీ త్రీ BHK ఫ్లాట్స్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది.
ఖచ్చితంగా చూసుకుంటారు సార్. Okay sir.
So అందువల్ల ఏంటంటే మనకి ఇలాంటివి చాలా తక్కువ ఉంటాయి. సపరేట్గా క్లబ్ హౌస్ టవర్ ఉండదు. మామూలుగా ఈ టవర్స్లోనే కింద గ్రౌండ్ ఫ్లోర్లో అవన్నీ పెట్టా ఇవన్నీ పెట్టా అంటుంటాడు. అలా కాకుండా ఇలా ఉన్నాయి.
ఓకే.
అలా.
ఓకే సార్, చాలా క్లియర్గా వివరించారు sir. Thank you so much.
Thank you.
చూసారు కదా స్కైలార్క్ అభినందన ప్రాజెక్ట్ వన్ గురించి సార్ ఎంత క్లియర్గా చెప్పారో. అండ్ ఇంకా చెప్పాలంటే అన్నీ సేల్ అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. ఆ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే కనుక మీరు ఇన్వెస్ట్ చేయండి, మీకు అక్కడ అన్ని అవైలబిలిటీస్ ఉంటాయి. సార్ చెప్పినట్టుగా మీకు కూతవేటు దూరంలో ఏవైతే ఉంటాయో అవన్నీ మీకు ఆ ఫెసిలిటీస్ అన్నీ మీకు ఉంటాయి. సో మీరు కనుక ఇన్వెస్ట్ చేస్తే మీకే మంచిది. Thank you so much. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.